Kamareddy జిల్లా బాన్సువాడలోని ప్రైవేట్ హాస్పిటల్లో బాలుడు మృతిపై డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ ఉన్నతాధికారుల ఆదేశాలతో విచారణ చేపట్టారు. బిచ్కుంద మండలం శాంతాపూర్ గ్రామానికి చెందిన భానుప్రసాద్ వయసు పదహారు సంవత్సరాలు. గత రెండు రోజుల క్రితం తీవ్ర జ్వరంతో ప్రైవేట్ హాస్పిటల్కి వైద్యం కోసం వచ్చిన భానుప్రసాద్ చికిత్స అందించిన ప్రైవేట్ హాస్పిటల్ సీరియస్ ఉండడంతో జిల్లా ఆసుపత్రికి తరలించారు. బాలుడు మృతి చెందాడు. మృతదేహాన్ని బాన్సువాడ హాస్పిటల్కు తీసుకువచ్చి బాలుడి కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. పోలీసులకు ఫిర్యాదు కేసు నమోదు చేశారు. ఈ ప్రైవేట్ హాస్పిటల్లో గతంలో కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనతో జిల్లాలో ఉన్నతాధికారుల ఆదేశాలతో డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ విద్యా విచారణ చేపట్టారు. మేల్ డాక్టర్ చికిత్స అందిస్తే ఫీమేల్ డాక్టర్గా అందించారని, తప్పుడు నివేదిక సృష్టిస్తున్నారని అనుమానాలు వ్యక్తం చేస్తున్న కుటుంబ సభ్యులు హాస్పిటల్పై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు కుటుంబ సభ్యులు.
సార్ శాంతాపూర్ బిచ్కుంద మండలు. ఆ, వీడియో కాల్ కూడా మాట్లాడిండు, అన్ని మాట్లాడిండు.
ఆ, వీడియో కాల్ కూడా మాట్లాడిండు. ఆ,
ఇక్కడికి వచ్చినాక మెడిసిన్స్ కూడా కరెక్ట్ లేవు సార్.
ఆ,
జనరల్ వార్డు లేచిండు ఫస్ట్.
ఆ,
జనరల్ వార్డు లేచినాక చూస్తా ఉంటే ఏమాయా సార్ అంటే ఆరాం అన్నారు.
ఆ,
పోయి ఒక ఆ ఇంకొక పేషెంట్ ఉన్నది ఆమె, మేము ఒక పేషెంట్ ఇద్దరమే.
ఆ,
మా అబ్బాయి బెడ్ మీదకి కిందికి పడిపోతే మేమే లేపుకున్నాము.
ఆ. బీపీ డౌన్ అయ్యి మేమే లేపి మీద వండ పెట్టుకున్నాం.
రక్తం మొత్తం బీపీ డౌన్ అయ్యి వచ్చి ఇంజక్షన్ ఇవ్వడానికి రెడీ లేదు.
రెడీ లేరు ఒక్కళ్ళు కూడా.
వీళ్ళు మర షిఫ్ట్ చేసారు.
ఆ, ఎన్ని మెడికల్ తిరిగిండు ఒక్క ఇంజక్షన్ కొరకి.
ఇంజ ఇంజక్షన్ కొరకు మొత్తం మెడికల్ తిరిగినా సార్.
ఆ, అసలు మే-
వాళ్ళు మెడికల్ వాళ్ళు ఫోటో కూడా తీసుకున్నారు.
పేషెంట్ ఫిఫ్టీన్ ఇయర్ మేల్ బాబు ఇక్కడ బాన్సువాడలో సెవెన్ హిల్స్ హాస్పిటల్లో అడ్మిషన్ అయింది. ఆ, వాళ్ళది టోటల్ మేము డిశ్చార్జ్ సమరీ, హిస్టరీ అన్నీ తీసుకున్నాం. ఈ ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ, వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉంది అది చూసి మేము చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ రిపోర్ట్స్ అన్నీ మేము ఆ, అక్కడ మీటింగ్లో కలెక్టర్ గారికి ఇంకా డిఎంహెచ్ఓ సార్కి పెడతాం. ఆ, అది చూసి ఏం హైయర్ అథారిటీకి చెప్తాం. అది చేసిన తర్వాత వాళ్ళు ఏం చర్యలు తీసుకోవాలో చూసుకుంటారు.
డాక్టర్ని ఎంక్వైరీ చేశారా మేడం? డాక్టర్ ఏ డాక్టర్ ట్రీట్మెంట్ చేశారు?
చేసిన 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 ఆ డాక్టర్ వాగ్ డాక్టర్ వాగ్దేవి మేడం ట్రీట్మెంట్ చేశారు. ఆ, మేడంది కూడా స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఇది చేసుకుంటా ఆ, మీరు అంటున్నారు ఆ, ఒక మేల్ డాక్టర్ చూశారు అంటున్నారు. వీళ్ళ female doctor Vagdevi madam M D general మెడిసినే treatment చేశారు అంటున్నారు. నేను అది.